ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశంలోనే అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ అయినటువంటి SBI మరో షాక్ అయితే ఇచ్చింది. ఇక ఛార్జీలు అయితే పెంచుతున్నాము, ఇక ఖచ్చితంగా కట్టాల్సిందే అని చెప్తూ ఉన్నారు. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. ఎంత అమౌంట్ పంపిస్తే ఎంత ఛార్జీ పడుతుంది ఏంటి అనే వివరాలు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, ఎందుకంటే చాలా వరకు అకౌంట్లో SBI అయితే ఎక్కువ కస్టమర్లకు అయితే ఉంటూ వస్తుంది. సో ఏ ఏ ఛార్జీలు పెరుగుతున్నాయి, ఎంత పెంచుతున్నారు ఏంటని తెలుసుకుందాము. వీడియో తప్పకుండా ఒక లైక్ చేయండి, మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కస్టమర్లకు బిగ్ అలర్ట్. ఇప్పటి వరకు ఉచితంగా నగదు బదిలీ సర్వీసులు పొందుతున్న వారికి ఇక్కడి నుంచి ఛార్జీలు చెల్లించాల్సి వస్తుంది. ఉచిత IMPS లావాదేవీలు ఆపేస్తున్నట్లు బ్యాంకు తెలిపింది. నిర్దేశిత లిమిట్ దాటి డబ్బులు పంపిస్తే ఛార్జీలతో పాటు GST కూడా చెల్లించాల్సిందే. ఇక ఈ కొత్త ధరలన్నీ ఫిబ్రవరి 15 నుంచే అమల్లోకి రానున్నాయి. ఆ వివరాలు ఒకసారి చూద్దాము. ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. దేశీయ అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంక్ అయినటువంటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తమ కోట్లాది మంది కస్టమర్లకు షాక్ ఇచ్చింది. ఇన్స్టెంట్ మనీ ట్రాన్స్ఫర్లో రూల్స్లో మార్పు చేసినట్లు ప్రకటించింది. ఇప్పటి వరకు ఉచితంగా పొందుతున్న సేవలకు ఛార్జీలు వసూలు చేస్తున్నట్లు తెలిపింది. ఇక నుంచి ఛార్జీలు పడతాయి. ఇప్పటి వరకు ఆన్లైన్ ద్వారా జరిపే కొన్ని ట్రాన్సాక్షన్లపై ఉన్న ఉచిత సర్వీసుల వెసులుబాటును కూడా రద్దు చేస్తున్నట్లు తెలిపింది. వాటి స్థానంలో కొత్త సేవా ఛార్జీలను ఖరారు చేసినట్లు ఇప్పటికే వెల్లడించింది. సవరించిన కొత్త IMPS ఛార్జీలు ఫిబ్రవరి 15, 2026 నుంచి అమల్లోకి వస్తాయని ఒక ప్రకటన ద్వారా వెల్లడించింది. మరి వివరాలు చూస్తే కనుక, సాధారణంగా తక్షణమే డబ్బులు పంపించేందుకు ఇన్స్టెంట్ మనీ ట్రాన్స్ఫర్ సర్వీస్ని అయితే ఉపయోగిస్తూ ఉంటారు. ముఖ్యంగా యూనిఫైడ్ పేమెంట్స్, UPI limit దాటినప్పుడు లేదా పెద్ద మొత్తంలో డబ్బులు పంపించాల్సి వచ్చినప్పుడు ఈ IMPS సేవలను అయితే ఉపయోగిస్తుంటారు. అయితే పెరుగుతున్న నిర్వహణ ఖర్చులతో పాటు ఆన్లైన్ ఛానల్ను ఉపయోగించి internet banking, mobile banking, YONO app ద్వారా నిర్వహించే భారీ లావాదేవీలపై కొత్తగా ఛార్జీలు వసూలు చేస్తున్నట్లు SBI తెలిపింది. ఫిబ్రవరి 15 నుంచి ఇంకా ఈ ఛార్జీలు అమల్లోకి వస్తే ఆన్లైన్ వేదికగా జరిపే లావాదేవీలు పంపించే నగదును బట్టి ఛార్జీలు ఉంటాయని తెలిపింది. అయితే ఇక్కడ సామాన్యుడికి ఊరట కలిగిస్తూ 25,000 లోపు వరకు ఎలాంటి ఛార్జీలు లేకుండా ఉచితంగా అయితే పంపించుకోవచ్చు. ఇంకా 25,000 దాటిన దగ్గర నుంచి 25,000 ఒక రూపాయి నుంచి లక్ష వరకు పంపిస్తే మీకు 2 రూపాయలు ప్లస్ GST cut అవుతాయి. లక్ష నుంచి 2 లక్షల లోపు వరకు ఎవరికైనా బదిలీ చేస్తే 6 రూపాయలు, లక్షకు 6 రూపాయలు ప్లస్ GST కూడా కట్ అవుతుంది. ఇక 2 లక్షల నుంచి 5 లక్షల వరకు ఎవరికైనా పంపిస్తే 10 రూపాయలు ప్లస్ GST cut అవుతుంది. అయితే బ్రాంచ్కి వెళ్ళి IMPS లావాదేవీలు నిర్వహిస్తే విధించే ఛార్జీల్లో ఎలాంటి మార్పు లేదని SBI తెలిపింది. బ్యాంక్ బ్రాంచ్కి వెళ్ళి IMPS transaction చేస్తే పాత ఛార్జీలే వర్తిస్తాయి. అందులో అయితే ప్రస్తుతానికి ఏ మార్పు చేయలేదు. ప్రస్తుతానికి బ్యాంకు బ్రాంచ్ నుంచి కనుక లావాదేవీలకి 2 రూపాయల నుంచి 20 రూపాయల వరకు పంపించే నగదు బట్టి ఛార్జీలు విధిస్తున్నారు. అలాగే కొన్ని రకాల అకౌంట్లకు ఈ కొత్త ఛార్జీల నుంచి మినహాయింపు కూడా కల్పించారు. శాలరీ ప్యాకేజీలు, డిఫెన్స్, కేంద్ర ప్రభుత్వ, రైల్వే, పోలీస్ శాఖల వంటి శాలరీ ఖాతాలో ఉన్న వారికి ఈ ఛార్జీలు అయితే వర్తించవని బ్యాంకు తెలిపింది.
అలాగే శౌర్య ఫ్యామిలీ పెన్షన్ ఖాతా, SBI రిస్టే వంటి స్పెషల్ అకౌంట్ ఉన్న ఖాతాదారులకు IMPS సర్వీసులు యథాతథంగా ఉచితంగానే అందుతాయని SBI తెలిపింది. డిజిటల్ లావాదేవీలను ప్రోత్సహిస్తూనే అధిక విలువ ఉండే ట్రాన్సాక్షన్లపై నామమాత్రపు రుసుములు వసూలు చేయడం ద్వారా బ్యాంకు తన ఆదాయ వనరులు పెంచుకోవాలని చూస్తున్నట్లు విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అయితే ఈ 25,000 లోపు చేసే ఆన్లైన్ ట్రాన్స్ఫర్లు పూర్తి ఉచితంగానే ఉంటాయి. దీంతో సామాన్యులకు ఊరట లభిస్తుందని చెప్తున్నారు. SBI వినియోగదారులు ఫిబ్రవరి 15 లోపే పెద్ద మొత్తంలో నిర్వహించే IMPS లావాదేవీలు పూర్తి చేయడం మంచిదంటున్నారు.